జూలై 9న జరిగే దేశవ్యాప్త సమ్మెను సింగరేణి కార్మికులు విజయవంతం చేయాలని సిఐటియు RG1 area కార్యదర్శి మెండే శ్రీనివాస్ కోరారు. నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న నూతన లేబర్ కోడ్స్ వల్ల కలిగే నష్టాలు తెలిపేలా సిఐటియు ముద్రించినటువంటి బుక్లెట్ను బుధవారం ఉదయం GDK 2 ఇంక్లైన్లో ఆవిష్కరించారు. సందర్భంగా మెండే శ్రీనివాస్ మాట్లాడుతూ దేశంలోని కార్మిక వర్గాన్ని పెట్టుబడిదారులకు బానిసలుగా మార్చేందుకు మోడీ ప్రభుత్వం కుట్రలు పన్నుతుందని ఆరోపించారు. ఈ నేపథ్యంలోనే 44 కార్మిక చట్టాలను 4 కోట్లుగా సవరించి అమలు పరిచే ప్రయత్నం చేస్తుందని సూచించారు. కార్మికులందరికీ కార్మిక చట్టాలపై అవగాహన కల్పించి చట్టాల పరిరక్షణ కోసం ఉద్యమాలకు సిద్ధం చేయడమే సిఐటియు లక్ష్యమన్నారు.
ఉన్నాడు. దాదాపు 44 కార్మిక చట్టాలను 4 కోడ్లుగా మార్చి ఈరోజు కార్మికుల మీద దాడి చేసేందుకు పెట్టుబడులదారులకు అనుకూలంగా వ్యవహరిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు సిఐటియు ఆధ్వర్యంలో లేబర్ కోడ్స్కు సంబంధించిన 4 కోడ్లు, ఎన్ని కోడ్లు ఏ ఏ కోడ్లు కలిసినాయి, ఎన్ని కార్మిక చట్టాలు రద్దవుతున్నాయనే అంశాన్ని ఈ బుక్లెట్ ద్వారా కార్మికులకు తెలియజేసేందుకు 2 ఇంక్లైన్లో బుక్లెట్ రిలీజ్ చేయడం జరిగింది. కార్మిక సోదరులందరూ కూడా ఈ బుక్లెట్ను మొత్తం కూడా చదివి కార్మిక చట్టాలంటే ఏంటిది, ఏ కోడ్లో ఏ చట్టాలు కలిసినాయి అనేది క్లుప్తంగా రాసి ఉన్నాం. కాబట్టి దీన్ని పూర్తిగా అవగాహన చేసుకొని జూలై 9న జరిగే సమ్మెలో పెద్ద ఎత్తున కార్మిక వర్గం, సింగరేణి కార్మికులందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా అన్ని కార్మిక సంఘాలు కూడా ఈ సమ్మెలో ఉంటున్నాయి. కాబట్టి అన్ని కార్మిక సంఘాల నాయకులు, కార్మికులందరూ కూడా సమ్మెను పూర్తి స్థాయిలో జయప్రదం చేయాలని చెప్పి సిఐటియుగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో RG1 ఉపాధ్యక్షులు ఆసరి మహేష్, పుప్పాల శ్రీనివాసరావు, వంగళ రాములు, అనబోయిన శంకరన్న, పెండ్యం సమ్మయ్య, తిప్పారపు రాజు, కృష్ణ కుమార్, జనార్దన్ రెడ్డి, తిరుపతి రెడ్డి, సందీప్, కొమరయ్య అధిక సంఖ్యలో కార్యకర్తలు, కార్మికులు పాల్గొన్నారు.